Nandamuri Balakrishna తండ్రి నందమూరి తారక రామారావు, అక్కినేని నాగార్జున తండ్రి అక్కినేని నాగేశ్వరరావు ఎన్నో సినిమాల్లో కలిసి నటించారు. వీరిద్దరి కాంబినేషన్లో గుండమ్మ కథ, మిస్సమ్మ, మాయాబజార్ లాంటి క్లాసికల్ మల్టీస్టార్లు వచ్చాయి. తెలుగు సినీ పరిశ్రమ ఉన్నంతకాలం ఈ సినిమాలు అలా నిలిచిపోతాయి. వీరిద్దరి తనయులు మాత్రం ఇంతవరకు కలిసి నటించలేదు. గతంలో ఓ ఇంటర్వ్యూలో నాగార్జున మాట్లాడుతూ బాలయ్యతో సినిమా ఎందుకు చేయలేదో కారణం చెప్పారు. బాలకృష్ణ తనకు హిందీలో సూపర్ హిట్ అయిన చుప్కే చుప్కే సినిమా సీడీ పంపించారని, అది చూసిన తర్వాత ఆ సినిమాను తెలుగులో ఇద్దరం కలిసి చేద్దామన్నారు. అయితే తారక్ అలా కోరడంతో ఇది ఆగిపోయిందని నాగార్జున గుర్తు చేసుకున్నారు. ఇక వివరాల్లోకి వెళ్తే, కొన్ని సినిమాలు క్లాసిక్ మూవీస్గా నిలబడిపోయాయి. గుండమ్మ కథ, మాయాబజార్ లాంటి చిత్రాలను ఒరిజినల్స్ మాత్రమే ఆకట్టుకుంటాయి. వాటిని తిరిగి ఈ తరం నటీనటులతో చేసినా అవి మెప్పించలేవు. అందుకే పాత చిత్రాలను క్లాసిక్స్ అంటారు. వాటిని ఎవరూ రీమేక్ చేయలేరు, చేసినా పాత చిత్రాలను మరిపించలేరు. ఇక అమితాబ్, ధర్మేంద్ర కాంబోలో వచ్చిన షోలే, చుప్కే చుప్కే లాంటి సినిమాలు కూడా ఈ కోవలోకే వస్తాయి. ఏదైతేనేం తారక్ మాట వల్ల పాత చిత్రాలను తిరిగి రీమేక్ చేయకుండా వదిలేశారు నందమూరి బాలకృష్ణ, అక్కినేని నాగార్జున.